ఇవాళ రాయదుర్గంలో యాదవుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ యాదవుల ఉత్సాహం చూస్తూ ఉంటే ఏ ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా పూర్తిగా ఫ్యాన్ గుర్తుకే గుద్దేదిగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో మెట్టు గోవిందరెడ్డి గారిని అత్యధిక మెజారిటీకి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ జీవన ప్రామాణికం కూడా, యాదవుల జీవన ప్రామాణికం కూడా పెరిగింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే దృఢంగా నమ్ముతా ఉన్నారు. ఒక రాయదుర్గంలోనే నియోజకవర్గంలో దాదాపుగా 25 కోట్ల పైచిలుకు ధనాన్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు 152 సార్లు బటన్ నొక్కి ఇక్కడ అందరికీ కూడా చేర్చడం జరిగింది. యాదవులు మాటిస్తే తప్పరు. రాబోయే ఎన్నికల్లో యాదవులంతా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
యాదవ సోదరులందరికీ విజ్ఞప్తి ఏమంటే, మీరు నియోజకవర్గంలో కళ్యాణ మండపం ఉంది కదా, 5-6 మంది కాకుండా ఖచ్చితంగా వచ్చే 5 సంవత్సరాల లోపల మీ యొక్క కళ్యాణ మండపం స్థలం ఇచ్చి కట్టించే జవాబు కూడా మాది అని చెప్పుకుంటూ.
అందులో భాగంగా రాయదుర్గంలో మెట్టు గోవిందరెడ్డి అన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. జై జగన్, జై యాదవ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.